Everyone hi. నాకు ఎన్నో మెసేజెస్ వచ్చాయి. ఆ వచ్చిన అన్నిట్లో నుంచి నేను అన్నీ చూశాను. దాంట్లో నాకు నిజంగా జెన్యున్ అనిపించిన వాళ్ళు ఇప్పుడు మీకు నేను చూపించబోయే వాళ్ళు. గూగుల్ పే చేశాను వీళ్ళకి, ఎందుకంటే వీళ్ళు వాళ్ళకి సినిమా నచ్చలేదని నేను చెప్పినట్లుగా కన్స్ట్రక్టివ్గా పెట్టారు with ticket photo and video proof of them going to the movie. Week అంతా కూడా మన సినిమా ఉంటుంది కాబట్టి వీళ్ళతో ఆపేయట్లేదు నేనేమి. ఇంకా మీదట కూడా చూస్తారు సినిమా అందరూ, అందరికీ నచ్చాలని రూల్ లేదు కాబట్టి నేను చెప్పినట్లుగా నేను మాట ఇచ్చాను కాబట్టి ఎవరికైనా నచ్చకపోతే నేను ఈ వీక్ అంతా కూడా 100% I check every message and I will Google Pay you the ticket amount if you really don't like it. Thank you. అయితే ఒక 0.8% పీపుల్ ఇలాగ జెన్యున్గా పెట్టారు. పెట్టిన వాళ్ళకి నేను పంపించాను. ఈ జెన్యున్ వాళ్ళని పక్కన పెడితే ఒక 4.2% స్టాటిస్టిక్స్ ఎలా వచ్చాయని నన్ను అలా అడగండి, నేను రఫ్గా చెప్తున్నాను. అది వాళ్ళని 0.8 అన్నా కాబట్టి నేను 4.2 అంటున్నాను. సో ఒక 4.2% ఏమో ఇంకా వాళ్ళకి ఏం చెప్పాలో కూడా నాకు మాటలు లేవు. సినిమా నచ్చలేదని మెసేజ్ పెడతారు, దానికి మళ్ళా సరే ఫోటో పంపండి, నేను మాట ఇచ్చినట్టుగానే నేను ఏమైతే అడిగానో అవి పెట్టండి అని అడిగితే అవి ఉండవు వాళ్ళ దగ్గర. ఒకడేమో కావాలని థియేటర్ మధ్యలోంచి చేసి వెళ్ళిపోయాను, సో వీడియో తీసుకోలేదు అంటాడు. కొంతమంది నేను అవి పెట్టను, బట్ మరీ ఓవర్ the line cross చేసి ఏంది బ్రో అసలు, సర్లే. ఇంక ఇవన్నీ పక్కన పెడితే మిగిలిన 95% my loves, my hearts, my John, మీరందరూ మీ లవ్ అండ్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్తోనే I'm very strong and happy. And కుదిరినంత మందికి నేను మీకే ఎక్కువ రిప్లైలు ఇవ్వడం కానీ టచ్లో ఉండడం కానీ నేను ట్రై చేస్తున్నాను maximum.
తీస్తే ఎక్స్రే పిచ్చి టీసరే తాత ఎవడురా దాదాగిరిలో వీడితో యాటిట్యూడ్ ఉందిరా అందుకే స్టార్ రా రౌండ్ అప్ చేస్తారు మొత్తం పగులుతాయి. వీడి పేరేంటి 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 చెప్పురా.
Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you so much.
ఏమైంది సార్?
Ramnagar Bunny చూడలేదంటే నేను సుధా వీడు టికెట్స్ బుక్ చేసుకొని థియేటర్కి వెళ్ళి చూడరా. Ramnagar Bunny థియేటర్లో చూడు.
అన్నా,
October 4th Ramnagar Bunny చూడాలి.
మీకోసం ఏదైనా చేస్తానన్నా.
రేయ్, ఏం చూస్తావు? పైకి లాగరా.
Ramnagar Bunny చూడు.
తర్వాత మాట్లాడుకుందాం, ముందు పైకి లాగరా.
Ramnagar Bunny చూడు.
రే, ఎలా చూడాలరా? టికెట్స్ కూడా లేవు.
ఇదిగో టికెట్స్, వెళ్ళి చూడు.
ఒరేయ్, ఈ పొజిషన్ లో డిస్కషన్ ఏంట్రా?
చూస్తావా లేదా?
ఒరే నీ అబ్బా, సరే ఒప్పుకుంటున్నానులే, పైకి లాగు.
చెప్పరా, చెప్పు. Ramnagar Bunny హిట్ కొట్టాడు.
పెద్దవిగా ఉంటే అవి వర్షంగా కురుస్తాయి. గాలి వీచినప్పుడు ఆ మేఘం విద్యుత్ శక్తిని తాకితే అది ఉరుములు మెరుపులు గల కారు మేఘంగా అవుతుంది. సందేహాలు ఏమన్నా ఉంటే అడగండి.
మాస్టర్ గారు.
అరే, ఇది చాలా వింతగా ఉంది. నోబితా, అడుగు.
October 4th Ramnagar Bunny చూడాలి.
ఆ, ఆ. నోబితా.